సైన్యాన్ని అభిశంసించడమా? భారత సైన్యం కెపబిలిటీని తగ్గించడం అవుతుందా? పాకిస్తాన్ మీద టెర్రరిస్టు అటాక్ చేసి ఇవాళ దేశానికి వన్నె తెస్తున్నామని ఒకవైపు మాట్లాడుతున్నప్పుడు ఎటువంటి బేసిజాలు లేకుండా అవుట్ ట్రేడ్గా కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీలని సపోర్ట్ చేసినాయి. ప్రధానమంత్రి మోడీ గారికి అండగా నిలబడ్డాయి, భారత ఆర్మీకి అండగా నిలబడ్డాయి. కానీ ఏ కారణం లేకుండా, ఎటువంటి చర్చలు లేకుండా ట్రంప్ గారు ఆపరేషన్ సింధూర్ను విరమింపజేసిన నేను అని ప్రకటించుకున్నాడు. ఇది వాస్తవమా కాదా అని అడిగితే తప్ప ట్రంప్కు భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో ఎట్లా జోక్యం చేసుకున్నాడు? భారత ప్రభుత్వాన్ని కంట్రోల్ చేసే అధికారం ఇవాళ ట్రంప్కుందా, అమెరికన్ ప్రెసిడెంట్కుందా? ఈ ఏ ఏ చట్టాల ప్రకారం ఇవాళ తాను చెప్తే భారత ప్రభుత్వం వెనక్కి తగ్గిందో సమాధానం చెప్పండి అని అడగడం దేశద్రోహం అవుతుందా? ఆర్మీ కెపాసిటీని తగ్గించడం అవుతుందా? ఆర్మీని బలహీనపరచడం అవుతుందా? ఇవాళ సుప్రీంకోర్టులుగా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి జడ్జీలు అందులో పదమూడు మంది ఉండడం నాకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. భారతదేశం పట్ల మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, ప్రేమ ఉన్నా, భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశం నడవాలని కోరుకుంటున్నా మీ లేఖను వెంటనే విత్డ్రా చేసుకోండి. భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల వలన దేశ సార్వభౌమాధికారానికి జరుగుతున్న నష్టాన్ని ఇవాళ దేశం ఇతర దేశాల ముందు తల దించుకునే పరిస్థితులు ఉత్పన్నమైనటువంటి పరిస్థితిని మార్చాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి భారత రాజ్యాంగం ప్రకారం పనిచేస్తున్న ప్రతిపక్ష పార్టీకి రాహుల్ గాంధీకి అండగా నిలబడేటటువంటి బాధ్యత మీ ముందు ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లా చేయక చేయకపోతే ఇవాళ దేశాన్ని విధ్వంసం చేస్తున్నటువంటి శక్తులకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప ఇంకోటి కాదు అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నేను సమాజాన్ని, దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని, ఇవాళ ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి వాళ్ళను కోరుతా ఉన్నాను. ఇవాళ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ మనమంతా సైలెంట్గా ఉంటే ఈ రాజ్యాంగ రక్షణ కోసం జరుగుతున్నటువంటి క్రమాన్ని విధ్వంసం చేస్తున్న దానికి మనం సైలెంట్గా ఉంటే విధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చేస్తున్న విధ్వంసానికి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళంగా ఇవాళ మనకు సమాజం భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇందులోకి వెళ్ళి బయటికి రావాలంటే ఇది ఒక సిద్ధాంతపరమైనటువంటి రాజ్యాంగ రక్షణ కోసం జరుగుతున్నటువంటి ఒక పోరాటానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగాన్ని విధ్వంసం చేసేటటువంటి శక్తులకు అండగా ఇవాళ వాళ్ళ సెక్షన్స్ అన్నీ కూడా ఒకవైపు నిలబడి ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళ మీద దాడి చేసేటటువంటి క్రమం మొదలైంది. ఇదే పరిస్థితి కొనసాగితే ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం ప్రజలు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు కంటే ముందు రాజుల కాలంలో ఎట్లయితే బానిసలుగా ఉన్నారో మళ్ళీ ఆ బానిసత్వంలోకి పోయేటటువంటి ప్రమాదం ఉత్పన్నమవుతుందని చెప్పి సందర్భంగా నేను సమాజాన్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. బుద్ధిజీవుల్ని కోరుతా ఉన్నాను, మేధావుల్ని కోరుతా ఉన్నాను, జర్నలిస్టులను కోరుతా ఉన్నాను, ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటటువంటి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను. మీరు స్పందించండి, మీ విధానాన్ని తెలియజేయండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఎజెండా మాత్రమే కాదు, ఇది భారతదేశాన్ని రక్షించుకునే ఎజెండా అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం అందరం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది, నిలబడాల్సినటువంటి అవసరం ఉందని కోరుతా ఉన్నాను. Thank you.
అన్న రా ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది భారత రాజ్యాంగం. అన్న నేను మాట్లాడుతున్నటువంటి అంశము భారతదేశంలో జరుగుతున్నటువంటి అంశం. Article twenty one article twenty one భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇంప్లిమెంట్ చేసినటువంటి విధానం. అట అట అనేది ఏమైనా కామెంట్ చేసింది ఉంటే చెప్పండి, నేను దానికి సమాధానం చెప్తా. అటా వద్దు, అటా అంటే అది గాలిలో పోయే మాట కిందకి వస్తుంది. అన్న మీలాంటి మేధావులు, మీలాంటి సీనియర్ జర్నలిస్టులు గాలి మాటలు మాట్లాడితే దానికి వాల్యూ ఉండదు. ఏదైనా ఇంపార్టెంట్ ఇగో ఇది మాట్లాడిండు సీఎం గారు అంటే this I'm ready to thank you.